అయోధ్య ఐక్యవేదిక ఆధ్వర్యంలో వైభవోపేతంగా నిర్వహించనున్న శ్రీ సీతారాముల కళ్యాణం శ్రీరామ మహాశోభాయాత్రలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని నిర్వాహకులు పిలుపునిచ్చారు. ఈ నెల 21, 22 తేదీల్లో జరిగే ఈ కార్యక్రమాలకు సంబంధించి సోమవారం నగరంలో పెద్ద ఎత్తున మోటార్ బైక్ ర్యాలీని నిర్వహించారు. కడప నగరంలోని చిన్నచౌక్ ఆంజనేయ స్వామి ఆలయం నుంచి ప్రారంభమైన బైక్ ర్యాలీ నగరంలోని ప్రధాన రహదారుల మీదుగా సాగుతూ హౌసింగ్ బోర్డులోని శ్రీ కోదండరామస్వామి ఆలయానికి చేరింది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ గతంలో లాగానే ఈ మారు కూడా శ్రీ సీతారామ కళ్యాణం శ్రీరామ మహాశోభాయాత్రను వైభవోపేతంగా నిర్వహిస్తున్నామన్నారు. ఈ నెల 21న సాయంత్రం 5 గంటలకు కడప మున్సిపల్ మైదానంలో సాంస్కృతిక కార్యక్రమాలతో కన్నుల విందుగా కమనీయ రమణీయ శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం జరుగుతుందన్నారు. అలాగే 22వ తేదీన గురువారం ఉదయం 7 గంటల నుంచి చిన్నచౌక్లోని ఆంజనేయ స్వామి ఆలయం నుంచి శ్రీరామ మహాశోభాయాత్ర ప్రారంభమవుతుందన్నారు. ఈ మహాశోభాయాత్రలో భజన బృందాలు, కోలాట కోలాహలం, బజరంగి విన్యాసాలు, కేరళ వాయిద్యాల కేరింతలు, పిల్లన గ్రోవి పిలుపులు, తప్పెట దరువుల తందనాలు, రాజస్థాన్ యువతుల డప్పు దరువులు ఇలా మొత్తంగా 40 రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయన్నారు. అంతేకాకుండా వచ్చిన భక్తులకు మజ్జిగ, మంచినీటి సౌకర్యంతో పాటు అన్నప్రసాద కార్యక్రమం శోభాయాత్ర వెంట అందుబాటులో ఉంటుందని వారు తెలిపారు. ప్రతి ఒక్కరూ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డితో పాటు అయోధ్య ఐక్యవేదిక కమిటీ ప్రతినిధులు, హిందూ సంఘాల నేతలు పాల్గొన్నారు.
21వ తారీఖున సాయంకాలం 5:30 గంటలకి కడప మున్సిపల్ మైదానంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. 22వ తారీఖున ఉదయం 7 గంటల నుంచి చిన్నచౌక్ ఆంజనేయ స్వామి గుడి నుంచి హౌసింగ్ బోర్డు కాలనీ రామాలయం వరకు శోభాయాత్ర జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కడప పురజనులందరూ కూడా పాల్గొని విజయవంతం చేసి ఆ శ్రీరామచంద్రుని కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. ఆపండి.
జై శ్రీరామ్.
ఎస్ఐ గారి జీప్ వెళ్తుంది. జీప్ వెంటనే డీజే వెళ్ళాలి. డీజే తర్వాత మన వాహనాలన్నీ కూడా వెళ్ళాలి. దయచేసి ఎవరు ముందుకు పోయే ప్రయత్నం చేయొద్దు. డీజే బాబు, డీజే బాబు ప్రారంభించండి మీరు. ముందుకెళ్ళొద్దు, ముందుకెళ్ళొద్దు.
అయోధ్య ఐక్యవేదిక వారి ఆధ్వర్యంలో ఈ నెల 21వ తేదీ సాయంత్రం 5 గంటలకు కడప నగరంలోని మున్సిపల్ గ్రౌండ్లో సీతారాముల వారి కళ్యాణం.
అధిక పనిభారం, తీవ్ర ఒత్తిడి.